సంధ్యావందనం చేయుటకు మడి అవసరం ఎంత? కుదిరితే మడిగానే సంధ్యావందనం చేయాలి, అంతే, ఏ దానికి తిరుగులేదు. కానీ సంధ్యావందనం చేయడం ప్రధానమా, మడిగా చేయడం ప్రధానమా అనేటువంటి అంశంలో మహర్షి మన జీవనశైలిని దృష్టిలో పెట్టుకుని చాలా మార్పులు చెప్పుకుంటూ వచ్చారు. అది తెలియక చాలామంది సంధ్యావందనం మడిగానే చేసుకోవాలండి అని చెప్పి, నాకు ఇప్పుడు ఆఫీసులో ఉన్నాను, లేకపోతే స్కూల్లో ఉన్నాను, ట్యూషన్లో ఉన్నాను అనే పేరుతో పూర్తిగా సంధ్యావందనం మానేయడం మొదలెట్టారు. హాస్టల్లో ఉన్నాను, ప్రయాణంలో ఉన్నాను, డ్యూటీ రీత్యా నేను తిరుగుతూ ఎక్కడో లాడ్జిలో దిగాను కాబట్టి నాకు ఇప్పుడు సంధ్యావందనం కుదరదు, మడి కుదరదు కాబట్టి సంధ్యావందనం చేయను అని సంధ్యావందనం మానేస్తున్నారు. ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సంధ్యావందనం కుదిరినప్పుడే మడిగా చేయాలి. కుదరినప్పుడు మడి ఆచారం వ్యవహారం ఇవేం అక్కర్లేదు. ఉపనయన ప్రభృతి నువ్వు స్పర్శలో ఉండగా నువ్వు మరణించేంత వరకు కూడా సంధ్యావందనం రోజు చేయాల్సిందే. పురుడు వచ్చినప్పుడు చేయాల్సిందే, మైలు వచ్చినప్పుడు చేయాల్సిందే. ఇది కంపల్సరీ, ఇది గమనించుకోండి మీరు బాగా. ఈ పురుడు మైలు వచ్చినప్పుడు కూడా దానికి మతాంతరాలు ఉన్నాయి. పురుడు వచ్చినప్పుడు అర్ఘ్యప్రదానం వరకు శాస్త్రీయంగా పూర్తిగా చేసి అక్కడి నుంచి పారాయణ చేయడం అలవాటు. మైలు వచ్చినప్పుడు అర్ఘ్యప్రదానం వరకు చేసి ఆపేస్తారు, ఇంకా పైన సంధ్యావందనం చేయరు. సంధ్యావందనం అంటే అర్ఘ్యప్రదానం, గాయత్రి అనుష్ఠానం, ఆ తర్వాత అంతా కూడా సూర్యోపస్థానం, వేదాంత ధోరణి. కాబట్టి ఇక్కడ అర్ఘ్యప్రదానం వరకు చేస్తే సంధ్యావందనం మైల్లో సరిపోతుంది. ఇంకా మిగతా రోజుల్లో విషయాలు చెప్తాను మీకు. మడిగా కుదిరితే కనుక చక్కగా స్నానం చేసి మడిబట్టలు కట్టుకుని కూర్చుని చేసుకోండి. పొద్దున్నే మడిబట్టలు ఎక్కడి నుంచి వస్తాయి? రావు. అందుకోసం మన వాళ్ళు చేశారంటే నువ్వు స్నానం చేసిన వెంటనే తడిబట్ట సూర్యభగవానుడు వైపు చూసి పన్నెండు సార్లు దులిపి, కొంతమంది చెప్తారు, కొంతమంది ఏడు సార్లు ఏం చెప్తారు, అలా తేడా ఉంది. ఏదైనా పన్నెండు సార్లు దులపడం నష్టమే ఉంది, అట్లా దులిపితే అది పొడి బట్ట కింద లెక్క. ఇంకా నీకు అనుమానం ఉంటే ఒకసారి దండ మీద తీసేసాయి, అది పొడి బట్ట కింద లెక్క, తడి బట్ట కింద లెక్క కాదు. తడి బట్టతో కార్యక్రమాలు చేయకూడదన్నారు కాబట్టి నది ఒడ్డు ఉన్నప్పుడు తడి బట్టతో చేయొచ్చు. ఇక ఆ ఆ బట్ట కట్టుకుని సంధ్యావందనం పూర్తి చేసుకో. ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేశారా లేదా, కడిగారా లేదా, ముగ్గులు వేశారా లేదా, ఇవన్నీ అనవసరం. యాక్చువల్లీ అంటే సంధ్యాకాలానికి సూర్యోదయానికల్లా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసేసి ముగ్గులు వేసేయాలి, మరి పక్క బట్టలు ఎత్తేసేయాలి. అందరూ కూడా నిన్నటి గుడ్డలు కట్టుకుంటారు కదా, అవి విడిచేసి స్నానాలు చేసేయాలి, అవన్నీ కూడా తడిపేసేయాలి. విడిచిన గుడ్డ అట్లా ఉండకూడదు, అది శాస్త్రమే. కుదిరితే చేయండి, అందరినీ బలవంతంగా చేయించేది కాదు. సనాతన ధర్మంలో అది విశేషం అంతే. సూర్యోదయానికల్లా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకోవాలి. స్నానం చేసి ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు స్నానం చేసి సంధ్యావందనం చేసుకుంటూ ఆ దేవతా నిర్మాల్యం నిన్నటి రోజులు పెట్టినట్టు పూలన్నీ కూడా తీసేయాలి. సూర్యోదయానికల్లా సూర్యోపస్థానం చెప్పేయాలి. దేవుడి మీద మళ్ళీ పువ్వు పెట్టేయాలి, కొత్తగా ఉన్న పుష్పం. అప్పుడే పువ్వు చెట్లకి పూసిన పూలు మళ్ళీ పాచి పూలు తీసుకొచ్చి పెట్టకూడదు. నిన్నటివి మొన్నటి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆ పూలు పూజ చేయకూడదు. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్గా పూజ పూలు కోసి పూజ చేయాలి. సరే, ఇక ఆ సంధ్యావందనాన్ని కుదిరితే అంత మడిగా చెయ్యి. కుదరని పక్షంలో ఏమిటి అంటే నీ ద్వారా నువ్వు స్నానం చేసేసి చెప్పానే తడిబట్ట సూర్యుడు తిప్పి దులుపుకుని కట్టేసుకుని కౌపినం పెట్టేసుకుని, కౌపినం లేకుండా ఆచమనం కూడా చేయకూడదు, ఏ పూజ చేయకూడదు, అసలు కౌపినం లేకుండా ఉండకూడదు.
శుభ్రంగా పక్క వెళ్ళి కూర్చో. కౌపీనం అంటే పంచనే కౌపీనంగా పెట్టుకోవడం ఉంది గృహస్థ ధర్మంలో. బ్రహ్మచారి ధర్మంలో కౌపీనం విడిగా పెట్టుకుని పైన లుంగిలాగా బట్ట కట్టుకోవడం ఉంది. అది పెట్టుకుని ఆసనం వేసుకుని కూర్చుని ఎక్కడ కూడా ఆసనం దర్భాసనం వేసుకో అంతే. నీకు నువ్వు కూర్చున్న ప్రదేశం వరకు శుచి కింద లెక్క. దర్భ పవిత్రమే దర్భ, దర్భ కనుక ఉంది అంటే పవిత్రంగా లెక్క కదా. అక్కడ నువ్వు కూర్చున్నావు కాబట్టి అక్కడ నువ్వు శుభ్రంగా పవిత్ర ప్లేస్లో కూర్చున్నట్టు లెక్క. ఉన్నందులో మంచి ప్లేస్ చూసుకో, అక్కడ కూర్చుని సంధ్యావనం చేసాయి. కాలాన్ని అనుసరించి సంధ్యావనం చేయడమే ప్రధానం ఇక్కడ. కాలాన్ని అనుసరించి సంధ్యావనం చేయడం ప్రధానం. సూర్యుడి యొక్క గమనానికి రాక్షసులు అడ్డుపడుతున్నారు, వాళ్ళకి వాళ్ళు తొలగాలి అంటే మనం అర్ఘ్యం ఇవ్వాలి. మనం అర్ఘ్యం ఇస్తే కనుక రాక్షసులు తొలుగుతారు తొలుగుతారు. ఆపో ఊర్ధ్వం విక్షిపంతీత ఏత ఆపో వజ్రీ భూత్వా. మరి వారు ఆ రాక్షసులకి నువ్వు ఇచ్చే అర్ఘ్యం వజ్రతుల్యాలు తగిలి వాళ్ళతో తప్పుకుంటారు. ఆ రాక్షసులు తప్పుకోగానే వెంటనే సూర్య భగవానుడు బయటకు వస్తాడు, ఆయన యొక్క ప్రయాణం బాగా సాగుతూ ఉంటుందని చెప్పేసి శాస్త్రవాక్యం. కాబట్టి సూర్యుడు యొక్క గమనం ప్రారంభం అవడానికి సూర్యోదయానికి ముందే అర్ఘ్యం ఇవ్వడం ప్రధానం. కాబట్టి నువ్వు మడిగా ఉన్నావా మడిగా లేవా అని కాదు. సహజంగా పొద్దునపూట ఇళ్ళ దగ్గర ఉన్నావు అనుకోండి, స్నానం చేసేసి అర్ఘ్యప్రదానం ఇచ్చేసేయచ్చు సూర్యోదయానికల్లా. మరి స్నానం చేయడానికి కుదరకుండా ఏదో అనారోగ్యంగా ఉండి హాస్పిటల్లో ఉన్నావు, లేకపోతే ప్రయాణంలో ఇరుక్కుపోయావు, ఏం చేయాలి ఇప్పుడు అంటే నువ్వు ఆవు పేడ, దేశవాళీ ఆవు పేడతో చేసినటువంటి విభూతిని ఎప్పుడు పక్కన పెట్టుకుని ప్రయాణం చేయమంటాడు శాస్త్రం. ఏమంటే నువ్వు ప్రయాణం చేస్తున్న బ్యాగులు చిన్న విభూతి డబ్బా పెట్టుకుంటే ఏమైనా ప్రాణం పోతుందా? నీకు ఏమైనా స్టైల్ ఏమైనా నష్టం వస్తుందా? నీ యొక్క ఫ్యాన్సీ లైఫ్ స్టైల్కి ఏమైనా అడ్డం వస్తుందా? ఏం రాదు కదా. ఎక్కడికి నీకు సంస్కారం మీద నమ్మకం ఉండాలి. మన పూర్వులు కూడా ఇలాంటి మతాంతరాలు ఎన్ని ఉన్నాయో అని చెప్పలా, చెప్పకపోవడం మూలంగా సంధ్యావనం పూర్తిగా మానేయడం అలవాటైంది మనకి. నువ్వు ప్రయాణంలో ఉన్నావు, బస్సులో ఉన్నావు, లేకపోతే కారులో ఉన్నావు, లేకపోతే ఏదో లారీలో ఉన్నావు, లేకపోతే విమానంలో ఉన్నావు, సూర్యోదయానికి కుదరదు, సంధ్యా స్నానం సంధ్యావనం ఏం చేయాలి అన్నారుకో, విభూతి రాసి చక్కగా మొత్తం అంతా ఒళ్ళు రాసేసుకోండి, చేతికి ఇట్లా రాసుకోండి, ఒళ్ళంతా ఇట్లా అనేసుకోండి. అనేసుకుని చిన్న బాటిల్తో వాటర్ పట్టుకెళ్ళడం ఎప్పుడు క్యారీ చేయడం అలవాటు చేసుకోండి. ఇవి రెండు కూడా సంచిలో వేసుకుని ఎవరికీ కనపడవు, మీ ఫ్యాన్సీ లైఫ్కి ఇబ్బంది ఏం రాదు. చక్కగా తీసుకుని ఆపోహిష్టామయోభవ అనేవి మూడు సార్లు పైన మార్జన చేసుకోండి. ఆపోహిష్టామయోభవ ఆ మంత్రాలతో మూడు సార్లు కూడా మార్జన చేసుకోండి. చేసుకోవడం మూలంగా నిత్యకర్మ అనుష్ఠానం చేసుకోవడానికి అర్హత వస్తుంది. చక్కగా వెంటనే సంధ్యావందనం అక్కడ పారాయణ చేసేయండి. ఆచమనం చేయడం, సంధ్యావందనం పారాయణ చేసేయడం. స్నానం చేసి శుచిగానే చెయ్యాలి, ఫస్ట్ స్టెప్. సెకండ్ స్టెప్, ఇల్లు అక్కడ శుభ్రం చేయలేదు, నువ్వు వరకు స్నానం చేసి పక్కన కూర్చుని దర్భాసనం వేసి కూర్చుని సంధ్యావందనం చేసేసేయి, నీకు ఇంట్లో వాళ్ళతో సంబంధం లేదు, నిత్యకర్మానుష్ఠానం సంబంధం లేదు. యాక్చువల్లీ ఇంట్లో వాళ్ళు కూడా మారాలి. ఇంట్లో వాళ్ళు కూడా ఇల్లు వాకిలు సూర్యోదయానికల్లా శుభ్రం చేయడం అలవాటు చేసుకోవాలి. అది ఐశ్వర్యం అంటే డబ్బు ఉండడం ఒకటే కాదు, ఆరోగ్యం ఉండడం, పిల్లలు ఉండడం, పిల్లలు మాట వినడం, పిల్లలతో సఖ్యత ఉండడం, వాళ్ళ అభివృద్ధి రావడం, అన్నీ కూడా ఐశ్వర్యాలే. అనేక రకాలైన ఐశ్వర్యాలతో పోలుస్తారు, అన్నీ ఐశ్వర్యాలే. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు నిద్రలేచి, గుర్తొచ్చినప్పుడు బయట కడిగి మా అది ముగ్గులేసిన తర్వాత వేస్తాను కుదరదు. ఎందుకంటే ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం అని చెప్పి కురుఘంటారవం తత్ర దేవతాహ్వాన రాశనం, దేవతను ఆహ్వానం చేయడానికి గంట కొట్టి అప్పుడు అర్చన ప్రారంభం చేస్తాం. అది సూర్యోదయానికల్లా జరగాలి అంటే ఇల్లు వాకిలు శుభ్రం చేయకుండా దేవుని రమ్మంటే వస్తాడు ఆయన మీ పాచికొంపలోకి, ఆయనకి రావాల్సిన అవసరం లేదు. దేవతాశక్తులు ఎట్లా వస్తాయి ఇంట్లోకి? కాబట్టి రావాలంటే ఇదంతా చేయాలి.
అందువల్ల ఆడవాళ్ళకి ఒకవేళ ఓపిక లేదు, లేవలేరు, ఇవాళ రోజున మనం పట్టించుకోకూడదు. పూర్వం ఉంటే ఇళ్లలో ఐదారుగురు ఆడపిల్లలు కోడళ్ళు ఎవరో ఒకరు ఉండేవాళ్ళు, ఎవరో ఒకరు బాధ్యత తీసుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కుదరదు కాబట్టి మగవాళ్ళు కూడా చీపురు పట్టుకుని కావాలంటే ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. సకాలంలో సంధ్యావందనం చేయడానికి, సూర్యోదయానికి నిర్మాల్యం చేయడానికి ఒక ప్రెస్టేజెస్ తీసుకోవాలి. అది ప్రెస్టేజెస్ చూపించాలి కానీ ఇవన్నీ కాదు. చీపురు పట్టుకుని ఊడ్చుకున్నామే, మగవాళ్ళం ఇల్లు వాకిలు కడుక్కుంటున్నామే, ఇవేం అక్కర్లా. సకాలంలో సంధ్యావందనం చేశామా లేదా, సూర్యోదయానికల్లా దేవుడి మీద నిన్నటి పూలు తీసేసి చక్కగా కొత్త పుష్పాలు పెట్టామా లేదా, అది ప్రెస్టేజెస్ తీసుకోవాలి. ఆ తర్వాత వాకింగ్ వెళ్ళు, యోగాకి వెళ్ళు, జిమ్కి వెళ్ళు, నీ ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళు, స్విమ్మింగ్కి వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు. ఇంట్లో దేవుడి మీద నిన్నటి పూలు పాచి పూలు అట్ట పెట్టి వాకింగ్ వెళ్తానంటే నిన్ను ఎప్పుడో మొట్టుతాడు, మామూలుగా మొట్టడు, అన్నీ ఉండి తినలేని పరిస్థితిలో తీసుకొస్తాడు. ఆయనకేం కర్మ అండి, ఊరంతా కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అనగానే సంధ్యా పూర్వ సంధ్య అంటే సూర్యోదయానికి జస్ట్ బిఫోర్ సంధ్య, గంట పన్నెండు నిమిషాలు సంధ్య. ఆ సమయంలో లేచి ఇల్లు వాకిలు శుభ్రం చేసి దేవుడికి సూర్యోదయానికల్లా తినప్పుడు ఆయనకి నీ దగ్గర పాచి వాసనలు, పూలు వాసనలోని నిర్మాల్యం మాడిపోయిన పూల వాసనలు కూర్చోవాల్సిన అవసరం ఆయనకేముంది? ఇంట్లోకి రాడు. నేను వాళ్ళు బాగా పూజ చేశానండి, దేవుడు బాగా ఆనందించాడంటాడు. పొద్దున్న తొమ్మిదింటికి నిర్మాల్యం తీసి వాడి బొంద, వాడికి ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించడు. దేవతాశక్తులు అక్కడ ఉండవు. నువ్వు తర్వాత ఎంతైనా చేయి, ఎన్ని హోమాలు చేయి, ఆ హోమాలు యజ్ఞాలు యాగాల కంటే కూడా సూర్యోదయానికి సంధ్యావనం, సూర్యోదయానికి దేవుడి మీద పూలు తీయడం అనేది పెద్ద యోగం, దానికి ప్రయత్నం చేయాలి. ఇక ఆ తర్వాత ప్రయాణంలో ఉన్నప్పుడు చెప్పా కదా, ఇప్పుడు ఒంటికి విభూతి రాసుకుని ఆపోహిష్టామయ హోమ మంత్రాలతో మార్జన చేసుకుని ఆ సంధ్యావనం చేసేయాలి, ప్రయాణంలో ఉన్నా సరే ఎక్కడైనా సరే. ఇది సూర్యోదయానికి. ఇంకా సాయం సంధ్య, దానికి మడిగట్టుకుని చేయాలి కుదిరితే. లేదు నువ్వు ఏదో స్కూల్లో ఉన్నావు, ట్యూషన్లో ఉన్నావు, మార్కెట్లో ఉండిపోయావు, చెప్పులు విప్పేసేయి, ప్యాంట్ షర్ట్ మీద ఉన్నా సరే నీ దగ్గర కాళ్ళు కడుక్కునే అవకాశం ఉంటే దగ్గర ఎక్కడ పంపు ఉంటే కాళ్ళు కడిగేసుకో. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు గోపురాలు మందిరాలు ఉన్నాయి, ఎక్కడైనా కాళ్ళు కడుక్కోవచ్చు శుభ్రంగా. నీకు సంధ్యావందనం చేయాలని గట్టి నమ్మకం, గట్టి పట్టు ఉండాలి అంతే. వెంటనే వెళ్ళి అక్కడ కూర్చో, బాటిల్లో చిన్న బాటిల్ అండి ఎప్పుడూ ఉండాలి పక్కన, ఆ బాటిల్తో నీళ్ళు తీసుకోండి, ఆచమనం చేయండి, చేసేసి వెంటనే ఇమీడియట్గా సంధ్యావందనం పారాయణ చేయండి. నేను ఎప్పుడూ ఖచ్చితంగా మహర్షులు మెయింటైన్ చేసిన కమండలం కాదు కానండి, ఈ చిన్న సీసాలు నీళ్ళు పోసుకుని బయలుదేరుతూ ఉంటా. నేను సూర్యాస్తమానికి ఎక్కడున్నా సంధ్యావందనం చేసేస్తా. నాకు మా తాతగారు అట్లా చెప్పాడు చేసే విధానం అంతా కూడా. ఇక్కడ కాళ్ళు కడుక్కునేందుకు ప్రదేశం లేదు, వదిలేసేయి. మళ్ళీ ఇందాక చెప్పినట్టుగా చిన్న డబ్బాతో విభూతి మోసుకెళ్ళమని చెప్పా కదా, రెండు ఎవడికి కనబడతాయి, ఎవడికి కనబడవు, చిన్న బ్యాగ్లో పడేసుకెళ్తావు, స్కూల్ బ్యాగ్లో వేసుకుని వేసుకెళ్ళు. చక్కగా వెంటనే ఆచమనం చేసి విభూతి రాసుకో మొహానికి. ఒకసారి ఫ్యాంట్ షర్ట్ మీద ఒళ్ళంతా రాసుకోవడం కుదరదు, కాస్త మొహానికి విభూతి రాసుకో, నీళ్లు చల్లుకో, ఆపోహిష్టమై హో మూడు సార్లు చల్లుకో, ఆచమనం చేయి. ఈ బాటిల్ పట్టుకెళ్ళడం అనేది చేయకపోవడం తప్పు మంది, ఇంకా తప్పే. ఈ చిన్న సీసాడు ఓ బ్యాగ్లో పడేసిన వెళ్ళడానికి కూడా ఓ ప్రెస్టేజ్గా ఫీల్ అయ్యావంటే నీకు సంధ్యావందన లక్ష్యం కాదు, నీకు ఫ్యాన్సీ లైఫ్ మీద లక్ష్యం. కాబట్టి నిన్ను లెక్క వేసుకోకూడదు. ఇంకా లక్ష్యం ఉన్న వాళ్ళ కోసం ఏంటి మార్గం అంటే ఆ చిన్న సీసా పట్టుకెళ్ళడం, నీళ్లు చల్లుకోవడం, ఆచమనం చేయడం, వెంటనే సంధ్యావందనం పారాయణ చేసాడు. ఎక్కడుంటే అక్కడ పారాయణ చేసే ఫ్యాన్ షర్ట్ మీద ఉన్నా కూడా నమ్మకం అవసరం లేదు. కాలం ప్రధానం, సంధ్యావందనం అనేది కాలం ప్రధానం. నువ్వు సకాలంలో సంధ్యావందనం చేస్తే నీకు ఖచ్చితంగా ఉన్నతమైన స్థానం వస్తుంది, షూర్ అది.
ఆ తర్వాత నేను ఉన్న చోట అసలు కాళ్ళు కడుక్కోవడానికి ప్రదేశం లేదండి. కాళ్ళు కడుక్కొని మానేసేయి, నీళ్ళు చల్లుకుని ఆచమనం చేసి చేసేసాయి. నాకు అది కూడా అవకాశం లేదండి. నిల్చో, చెప్పులు ఇప్పేసేయి, అర్ఘ్యప్రదానం వరకు పారాయణ చేసేయి, అర్ఘ్యప్రదానం వరకు పారాయణ చేసేయి. అంతేగాని మడిగానే చేయాలి, సిస్టమేటిక్గా చేయాలి, ఇలాగే చేయాలి అని కాదు. సకాలంలో చేయాలి అనేది ప్రధానము, సకాలంలో చేయాలని ప్రధానం. ఇలాంటి మార్గాంతరాలు ఎన్ని ఉంటే ఇవి మన వాళ్ళు చెప్పకపోవడం మూలంగా నాకు మడిగా సంధ్యావందనం చేసుకుని కుదరట్లేదు కాబట్టి సంధ్యావందనం మానేస్తా అని ఈ సంధ్యావందనం చేయాల్సిన ధర్మం ఉన్నటువంటి భారతీయులు అందరూ కూడా మానేశారు. ఇది తప్పు ఎవరిది అంటే ఈ పై జనరేషన్స్లో ఉన్న పెద్దలందరూ కూడా వాళ్ళ పిల్లలకి అర్థమయ్యే రీతిలో చెప్పకపోవడం మూలంగా జరిగినటువంటి దౌర్భాగ్యం. ఆఫీసులో ఉంటే ఏమైందండి, నేను ఒడుగయ్యాక స్కూల్కి వెళ్ళేవాడిని, ట్యూషన్కి వెళ్ళేవాడిని సాయంత్రం పూట. మా తాతగారు నాకు అదే చెప్పాడు, ట్యూషన్లో ఉన్న సరే మాస్టర్ పాఠం చెప్తూ ఉంటాడు రా, నువ్వు అర్ఘ్యప్రదానం వరకు పారాయణ చేసేయి. స్కూల్లో పిల్లల మధ్యలో ఆచమనం చేయడం కుదరదు కదా, అందువలన అర్ఘ్యప్రదానం వరకు పారాయణ చేసినానా, ఓమితికాక్షం బ్రహ్మ దగ్గర ఆపేసేయి, ఇంటికి వచ్చాక మళ్ళీ చేసుకో అని చెప్పారు. నాకు నలభై రెండు సంవత్సరాలు వాళ్ళకి ఒడుగాయి, ఒక్కరోజు కూడా సూర్యాస్తమయానికి వదిలిపెట్టలేదండి. ఆ చెప్పే తీరు అట్లా ఉండాలి. నేను చాలా కాలం సూర్యోదయానికి సంధ్యావందనం చేశాను. కానీ పాలకొల్లులో జగద్గురువులు విధుశేఖర భారతి వారు సూర్యోదయం అయిపోయిన తర్వాత నువ్వు చేసే సంధ్యావందనం ఎవరి కోసం చేస్తున్నావయ్యా అని అడిగారు. అది ఉపన్యాసం నన్ను కాదు అడిగింది ప్రత్యేకంగా. నాకు కూడా అనిపిస్తుంది, ఇంతకాలం చక్కగా సంధ్యావందనం చేసినప్పుడు సూర్యోదయం అయ్యాక సంధ్యావందనం చేయడం ఎందుకు ఇంకది, ఎవరి కోసం? ఆ అర్ఘ్యం ఇస్తే సూర్యభగవాను యొక్క గమనానికి రాక్షసులు అడ్డుతొలగాలని మనం చేస్తున్నాం. మన ప్రాంతంలో సూర్యోదయం అయిపోయి చాలాసేపు అయిపోయింది, ఇంకా మనం చేసిన సంధ్యావందనం ఎవరి కోసం? నాకు కూడా అనిపించింది కరెక్టే. కాబట్టి ఇవాళ నుంచి నేను కూడా సూర్యోదయానికల్లా సంధ్యావందనం చేయాలి అని చెప్పి నియమం పెట్టుకున్నా. నేనైతే సూర్యోదయానికి నిద్ర లేవలేను. స్వామి రేపు మళ్ళీ సూర్యోదయానికల్లా నిద్రలేసి సంధ్యావందనం చేసిన యోగం నువ్వే పోయా అని అన్నం పెడుతూ ఉంటా. మళ్ళీ ఆయనకే లంగర్ అనమాట. మనకు కుదరదు, ఎందుకంటే నిద్రలో ఉన్నామంటే స్పర్శ తెలియదు కదా. భగవంతుడు మళ్ళీ అనుగ్రహించాడు, మళ్ళీ అది సాగుతోంది, దాని విలువ ఉందండి. సంధ్యావందనం సకాలంలో సంధ్యావందనం చేయండి, మీ మానసిక స్థితి చాలా పెద్ద స్థాయిలో వెళ్తుంది, చాలా పెద్ద స్థాయిలో వెళ్తుంది. ఎవడు మిమ్మల్ని గుర్తుపెట్టి గుర్తించక్కల్లా, మీరు మీ మానసిక వ్యవస్థని ఉన్నతమైన స్థాయిలో గుర్తించిన స్థాయిలో మీ ప్రవర్తన ఉంటుంది, మీకు అంత ఆనందం ఉంటుంది, శాశ్వతమైన ఆనందం లభిస్తుంది. చాలా చక్కటి చక్కటి అది కర్మకాండ, కానీ అందులో వేదాంతం లభిస్తుంది, మీకు వైరాగ్యం లభిస్తుంది. చివరికి నాకు తెలిసి నేను చెప్తాను, భవిష్యత్తులో జ్ఞానం, బ్రహ్మజ్ఞానం కూడా లభిస్తాయి సకాలంలో సంధ్యావందనం చేయడానికి అలవాటు పడిన వాడికి. దానికి కేవలం మడి ఆచారం అనేది ఒక కుదిరితేనే మడిగానే చేయండి, కుదరపోతే మడితో సంబంధం లేదు. చేయడమే ప్రధానం, కాలానికే ప్రధానం, కాలానికి సంధ్యావందనం చేయడమే ప్రధానం. ఇది గమనించుకోండి, దాన్ని అనుష్ఠిస్తూ ముందుకు వెళ్ళండి. స్వస్తి.